చందుర్తి మండల కేంద్రంలోని విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రికి నియోజకవర్గ సమస్యలను వినిపించి పది కోట్ల ఎస్టీఎఫ్ నిధులు మంజూరు చేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కి జిల్లా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ కి మండల ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. పది కోట్ల నిధుల నుంచి కోటి యాభై లక్షల రూపాయలు మండలానికి కేటాయించడంతో పాటు ఎన్ఆర్ఈజీఎస్ కింద సీసీ రోడ్ల నిర్మాణానికి కోటి యాభై లక్షల రూపాయలు కేటాయించడం హర్షణీయమని అన్నారు. మండలానికి కేటాయించిన నిధులను వివిధ కుల సంఘాల నిర్మాణానికి, పాఠశాలలో మౌలిక వసతులకు, తాగునీటి సమస్యల పరిష్కారానికి వాడాలని, ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, నాయకులు గొట్టె ప్రభాకర్, పురి సత్యం, దేవస్వామి, ముసుగు మల్రెడ్డి, బొజ్జా మల్లేశం, హనుమంతరెడ్డి, బాలు ప్రసాద్, నవీన్, శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. థర్టీన్ గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలు తీసుకురావడం శుభపరిణామమన్నారు. ఈ సందర్భంగా ఈ నెల ఏడో తేదీ సాయంత్రం ఐదు గంటలకు రాజరాజేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్న బహిరంగ సభకు మండలం నుంచి యువత, మహిళలు, రైతులు, కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి వెళ్లి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నాగమకుమార్, కాంగ్రెస్ నాయకులు గొట్టా ప్రభాకర్, పులి సత్యం, దేవస్వామి, బొజ్జ మల్లేశం, ధర్మపురి శ్రీనివాస్, హనుమంత్ రెడ్డి, సంతపూర్ బాలు, న్యాత నవీన్, ఫోన్చెట్టి తిరుపతి, చంటి ప్రసాద్, పత్తిపాక శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కాకముందే మరి ఈ వేములవాడ నియోజకవర్గం సంబంధించినటువంటి మన ప్రియతమ నాయకులు పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రభుత్వ విప్పుగా నియమించబడి ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికి ఎస్డిఎఫ్ నిధుల కింద పది కోట్ల రూపాయలను మరి తేవడం, ఆ పది కోట్ల నుండి కూడా కోటి యాభై లక్షలు మన చందుర్తి మండలానికి కేటాయించడం, అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ కింద సిమెంట్ రోడ్ల నిర్మాణానికి కూడా కోటి యాభై లక్షలు మన మండలానికే కేటాయించడం, మన ప్రజలందరికీ కూడా అసలు అభివృద్ధి అంటే ఏంటో చూపడం చూపించడానికి ఇది ఒక తొలిమెట్టుగా మనం భావిస్తూ వారికి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పూర్తి టైం కేటాయిస్తారు. అదేవిధంగా ఈ ప్రాంత సమస్యలపై కూడా వారికి ప్రత్యేకంగా అందరికంటే ఎక్కువ కూడా పట్టున్నటువంటి నాయకుడు. మరి ఈ రకంగా మనకి నిధులు తెచ్చి ఈ అభివృద్ధిని చేయడానికి కృషి చేస్తున్నటువంటి పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మరి మన ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని అంగీకరించి వెంటనే నిధులు మంజూరు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ ఈ నిధులకు సంబంధించి సహకరించినటువంటి జిల్లా మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు ఏవైతున్నాయో కుల సంఘాలకు కావచ్చు, స్కూల్ స్కూల్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, తాగునీటికి సమస్యకు సంబంధించినటువంటి నిధులు కావచ్చు, వాటన్నిటిని కూడా మరి ఎందుకంటే త్వరలో ఎలక్షన్ కూడా వస్తూ ఉన్నది కాబట్టి వారి వారి గ్రామాల్లో ఆ ప పనులను వెంటనే ప్రారంభించి పూర్తి చేసుకొని ఇంకెక్కడైనా కూడా అసంతృప్తి అసంపూర్తిగా ఉంటే మరి వాటిని కూడా పెద్దలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే వాటిని కూడా పూర్తి చేయడానికి వారు కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.